హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా?
హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే నిన్న కొన్ని ఇసుకలో దొరికాయి రాళ్ళు. ఇదైతే ఎంత కొట్టినా పగలలేదు రాయి. చూస్తున్నారు కదా, అరగలేదన్నమాట రాయి. దీన్ని ఇప్పుడు కొంచెం పగలగొట్టి చూద్దాం. చూస్తున్నారు కదా, మెరుస్తుంది రాయి. ఇది అయితే ఒక ఏట్లో దొరికింది. ఇది అరగడం అయితే అరగలేదు రాయి. ఇంకా చాలా రాళ్ళు ఉన్నాయి.
మీకైతే మా నెంబర్ కావాలంటే స్క్రీన్ పైన ఇస్తాను, ఫోన్ చేసి అడ్రస్ కనుక్కోవచ్చు. అడ్రస్ చెప్తాను.
ఇవి అయితే ఒక ఏట్లో దొరికాయి రాళ్ళు. ఇవాళకైతే పెట్టాను, పెడితే కాదన్నారు. చూస్తున్నారు కదా, వీడియోలో ఎంత అవుతుంది. ఈ కొన్ని పగలగొట్టి అయితే చూస్తాను. ఇవి కూడా అయితే కొన్ని తీసుకుంటారంట, నాకు కూడా తెలీదు, వీడియోలో ఒక అతను చెప్పాడు. అతనైతే నెంబర్ పెట్టిన తర్వాత మీకైతే పెడతాను. ఇలాంటి రాళ్ళు ఇలా ఉంటాయి, ఇలాంటివి అయితే పోగొట్టద్దు మీరు కూడా. నేను ఆల్రెడీ తెలియక పగలగొట్టేశాను ఇది. చూస్తున్నారు కదా, చూడండి, అరగను కూడా అరగలేదు, అరిగింది కాదు అది. చూడండి.